Hi friends, Sampath enterprises Sircilla wall cloth dry stand ఎలా ఫిట్ చేయాలనేది ఈ వీడియో. ఇట్లా ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకొని వాటికి డ్రిల్ మిషన్ తోటి హోల్ వేసుకోవాలి.
హలో.
ఇగో ఇట్లా హోల్ వేసుకొని మళ్ళా ఈ పట్టీలన్నీ ఫిట్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా సేమ్ మార్కింగ్ చేసుకొని అది కూడా డ్రిల్ వేసి మళ్ళా ఈ వీల్స్ పట్టిని ఫిట్ చేసుకోవాలి. ఈ బొంగులకు తాళ్ళు ఎక్కించుకొని మీదికి వేసి ఇగో ఇట్లా ఎగ్గుకోవాలి. అంతే ఫిట్టింగ్ చేయడం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికన్నా కావాల్సి ఉంటే డీపీ పైన మా సెల్ నెంబర్ ఇచ్చిన మాకు కాల్ చేస్తే మీ ఇంటికి వచ్చి మేమైతే ఫిట్ చేస్తాం. ఇక వీళ్ళ ఇంటికాడ ఫిట్ చేసినాం, వాళ్ళు చెకప్ చేసుకుంటారు ఎలా వేసుకోవడం ఎట్లా అనేది వీళ్ళకైతే చెప్పిన.
ఈ బట్టలు యూట్యూబ్లో వస్తారు ఇక.
ఇదంతా ఫిట్ చేసినాక మీకు నచ్చిందా అని అడిగిన వీళ్ళని. ఇట్లా ఎగ్గుకొని మీదకి ఫిట్ చేసుకోవాలి.
అక్కడ.
ఇక గట్టిన అందులో సెట్ చేస్తే ఆగిపోతుంది.
అది కింద.
వాళ్ళు కూడా మాకు నచ్చిందని లైక్ చెప్పారు.